హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి వరి నూక ఉప్మా అండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ అనమాట. ముందుగా వీటికి కా ఉప్మాకు కావాల్సిన పదార్థాలు వరి బియ్యం నూకండి, అలాగే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు. పెసరపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. సన్నగా తరిగిన అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేయాలండి. పెసరపప్పు అప్పుడే వేయకూడదు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది అనమాట. తాలింపు కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం ముక్కలు వేసుకుని, అల్లం ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ హెల్దీ అండి. అన్ని రకాల పప్పులు ఉంటాయి కాబట్టి మనం ఇది కొంచెం తింటే చాలు, టమ్మీ ఫుల్ అయిపోతుందన్నమాట. చాలాసేపటి వరకు కూడా ఆకలి వేయదు. నా ఎక్స్పీరియన్స్ అయితే అది. మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. మనం చేసుకునే పూరి, బజ్జీ వీటికన్నా ఇది సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అలాగే పిల్లలకి హెల్తీకి కూడా లంచ్ బాక్సెస్లో కూడా పెట్టేయచ్చు. నేను మొన్న మీకు చూపించాను కదండి మామిడికాయ రవ్వ ఉప్మా, అప్పుడు చెప్పాను కదా ఉప్మా రెసిపీ కూడా అప్లోడ్ చేస్తానని, అది ఇదేనండి. ఉల్లిపాయ పచ్చిమిర్చికి వేగిపోయాక లాస్ట్లో శనగపప్పు, అదే పెసరపప్పు అండి, సారీ పెసరపప్పు కరివేపాకు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. పెసరపప్పు బాగా దోరగా ఫ్రై చేయకూడదండి. నేను ఒక కప్పు రవ్వకి ఒక టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. అదే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. మీరు కుడుములు చేసిన, మామిడికాయ పులిహోర చేసిన, లేదంటే ఉప్మా చేసుకున్న వన్ is to రో టూ రేషియోనండి. కొంచెం వాటర్లో ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని వాటర్ టేస్ట్ చూసుకోండి. వాటర్ ఉప్పగా ఉంటే మనకు ఉప్మాలో సరిపోతుంది. తర్వాత ఉప్మాలో మనం యాడ్ చేయలేం కాబట్టి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేదాకా ఉన్న తర్వాత చూడండి బాగా ఇలా మరగాలన్నమాట. అలా మరిగిన దాంట్లో మనం రవ్వ వేసేసుకోవడమే. మనకి రవ్వ అనేది సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి, డీమార్ట్స్లో కానీ రిలయన్స్లో కానీ ఎందులో అయినా దొరుకుతుంది. లేని వాళ్ళు జస్ట్ బియ్యం ఒక టూ అవర్స్ నానబెట్టేసి తర్వాత కడిగేసుకొని ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మిక్సీ పట్టేసుకుంటే బరకగా, పౌడర్లా కాకుండా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది.
మనం రవ్వ వేసుకున్న వెంటనే మూత పెట్టకూడదండి, ఎందుకంటే లోపల ఉండలు ఉండల కింద ఉండిపోతుందన్నమాట. మనం తినే గోధుమ రవ్వ ఉప్మా కానీ బొంబాయి రవ్వ ఉప్మా కానీ కన్నా ఇది the best healthy recipe అండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొడిపొలాడుతూ వస్తుందో. ఇప్పుడు మనం మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇంకొక వన్ మినిట్ మనం సిమ్లోనే ఉంచుకుందామండి. అప్పుడు ఇంకా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందన్నమాట. మనం దీన్ని మామూలుగా అయినా తినేయచ్చు, పంచదార వేసుకుని తింటారు కొంతమంది, మరి కొంతమంది ఏమో ఆవకాయ కూడా వేసుకుని తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో, మీకు ఏ కాంబినేషన్లో ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా భలే వచ్చింది కదా. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో సింపుల్గా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూడండి పప్పులన్నీ కనిపిస్తూ, పప్పుల శనగపప్పు అయినా పెసరపప్పు అయినా మనకి బాగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మంచి హెల్దీ అండ్ బ్రేక్ఫాస్ట్ అండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.